Allu Arjun Pushpa cinema grand గా రిలీజ్ అవుతున్నటువంటి ఈ తరుణంలో ప్రీమియర్స్ కోసం స్పెషల్ గా అయితే అందరినీ ఇన్వైట్ చేయగా మన సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా వచ్చారు. మరి హైదరాబాద్ లో పుష్ప టూ థియేటర్ నుంచి బయటకు వచ్చి మీడియాతో అయితే మాట్లాడి తన రివ్యూను అందించారు మహేష్. సో మహేష్ అయితే ఒక పక్క మన జక్కన్న సినిమాతో బిజీగా ఉన్నారు. మరి ప్రీ రిలీజ్ ఏకంగా జక్కన్ననే తీసుకొచ్చింది పుష్ప టీం. ఈ నేపథ్యంలో తాజాగా మహేష్ బాబు కూడా ప్రీమియర్ చూసి సందడి చేశారు. సినిమాని కుటుంబ సమేతంగా చూసిన మహేష్ బాబు బయటకు వచ్చి మీడియాతో అయితే ఎక్స్ట్రాడినరీ అంటూ ఒక్క మాట చాలు అంటూ చెప్తున్నారు. ఎందుకంటే ఈ సినిమాలో ప్రతి ఒక్కటి కూడా మనం చూడాల్సిన అవసరం లేదు, just Allu Arjun in and out చూస్తే చాలు. He is an amazing into the character. And first of all ఈ సినిమాకి మ్యూజిక్ ఇచ్చిన దేవిశ్రీ ప్రసాద్ నెక్స్ట్ లెవెల్. అసలు ఎంత ఈ సినిమాకి ఆయన హార్డ్ వర్క్ చేశారనేది అర్థమవుతుంది. ఎందుకంటే already the two people got national award కాబట్టి వాళ్ళిద్దరూ మరొకసారి నేషనల్ అవార్డు తీసుకోవడం పక్కా అంటున్నారు మహేష్ బాబు. ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది, దానికి ఎలాంటి మ్యూజిక్ కావాలి. సో డిఎస్పి మ్యూజిక్ గురించి మనకు బాగా తెలుసు, కానీ ఇప్పుడు పుష్పలో ఆ లోకల్ అనేది ఏ రకంగా ఉంటుందో అంత మాస్గా సినిమా ఉందని, ఖచ్చితంగా మాస్ని ఇష్టపడే వాళ్లే కాదు ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇందులో ఉందని ఖచ్చితంగా సినిమా చూసినటువంటి ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారంటూ చెప్తున్నారు మహేష్ బాబు. సో మొత్తానికి మన సూపర్ స్టార్ మహేష్ బాబే పుష్ప రివ్యూని అదిరిపోయే రేంజ్లో ఇవ్వడంతో బన్నీ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. ఇక వీకెండ్ రాబోతుండటంతో ఖచ్చితంగా ఈ నాలుగు రోజులు దుమ్ము లేపడం గ్యారంటీ అని పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్.